Welcome to 9kms news TV. టీఎన్జీవో కేంద్ర సంఘం కార్యాలయం నాంపల్లి. టీఎన్జీవో కేంద్ర సంఘంలో అత్యవసరంగా సమావేశమైన తెలంగాణ ఎంప్లాయిస్ జాయింట్ యాక్షన్ కమిటీ నూతన ప్రభుత్వంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమష్యలపై ఏర్పాటు చేసిన సమావేశం. జగదీశ్వర్ టీఎన్జీవోస్ కేంద్ర సంఘం అధ్యక్షుడు. గతంలో జేఏసీ ఏర్పడిందంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కీలకంగా పనిచేసింది. నాడు ఉద్యోగుల సమష్యాలతో పాటు రాష్ట్ర ఏర్పాటుకు ఈ ఉద్యోగుల జేఏసీ పోరాటాలు చేసింది. నూతన ప్రభుత్వంలో మొదటి తారీఖు జీతాలు వచ్చిన అనేక సమష్యాలు పెండింగులో ఉన్నాయి. బకాయి పడిన డీఏలను వెంటనే విడుదల చేయాలి.
కార్యక్రమానికి హాజరై చాలా సమస్యలు మాట్లాడుకుని పరిష్కార మార్గంగా ఇలా సమావేశంలో మార్చుకున్నాం. ఈ సమావేశానికి వచ్చిన ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా బాధ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మన గతంలో జేఏసీ ఉద్యోగులు అంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఒక క్రియాశీలక భాగస్వామ్యం ఉండి ఆ రోజు తెలంగాణ రావడానికి ముఖ్య భూమిక పోషించిన జేఏసీ సంఘంలో ఉన్న బాధ్యులందరూ ఇలా వాళ్ళందరికీ కలుసుకుంటూ, మరి ఉద్యోగులు గతంలో ప్రభుత్వాల్లో ఉద్యోగ సంఘాలు పోరాట పటిమ, ఆ రోజు డిఎలకైతేనేమి పిఆర్సీకి అయితేనేమి ఎన్నో పోరాటాలు చేసిన జేఏసీ ఇలా సమావేశం ఏర్పరచుకొని మరి అన్ని తీర్మానాలుగా రూపంగా ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో పెండింగ్ బిల్స్, డిఏలు పెండింగ్గా ఉండే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మొట్టమొదటిగా మొదటి తారీఖు జీతం ఇస్తా అని జీతం ఇచ్చినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూనే, మరి పెండింగ్ బిల్స్ దాదాపు 2 సంవత్సరాల నుంచి ఉన్న పెండింగ్ బిల్స్ ఇంకా ఉద్యోగులకు రాలేదు. బకాయి పడ్డ 4 డిఏలు, జూలై వస్తే 5వ డిఏ, ఆ డిఏలు కూడా ఇలా బకాయి పడ్డ డిఏలను కూడా విడుదల చేయాలని తీర్మాన రూపకంగా ఇలా ఉద్యోగుల జేఏసీ ఏకగ్రీవ తీర్మానం చేసింది. కాంట్రాక్ట్ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని, మరి ఉద్యోగులకు కేటాయించిన భూమిని ఇలా ఉద్యోగ సంఘాల బాధ్యులకు ఆ రోజు సొసైటీ రూపంలో ఉన్న భూమిని కూడా ఈ ఉద్యోగులకే కేటాయించాలని, అలాగే మన ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ పెండింగ్ బిల్లును విడుదల చేయాలి. మరి గత ప్రభుత్వంలో ఎక్స్టెన్షన్ రూపంలో ఉద్యోగులను తీసుకొని ఇబ్బంది పడ్డ మాట వాస్తవం. ఆ ఉద్యోగులకు ప్రమోషన్ రాకుండా చేసిన మాట వాస్తవం. మరి అటువంటి ఎక్స్టెన్షన్ ఇవ్వకుండా ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చేటట్టు ఈ ప్రభుత్వం తీసుకోవాలని నిర్ణయించాం. అలాగే పిఆర్సీని కూడా మరి వెంటనే పిఆర్సీని విడుదల చేసి 50% తగ్గకుండా పిఆర్సీని అమలు చేయాలని, మరి ఉద్యోగ సంఘాలుగా అన్ని సమస్యలను పరిష్కరించే మార్గంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మరి ప్రభుత్వ ఉద్యోగులు చేసిన ఆ వ్యతిరేకతనే ఇలా మా ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వ ఉద్యోగులు మాకు సపోర్ట్ చేసిందని చెప్పిన మాట వాస్తవం. మరి గత ప్రభుత్వంలో మరి ఆ ప్రభుత్వ ఉద్యోగులకు ఏమైతే రాయితీ రూపం కాకుండా మా పెండింగ్స్ బిల్లును ఇవ్వలేకుండా వాళ్ళు పోయిండ్రు. వాళ్ళు ఉద్యోగుల ఆగ్రహాన్ని చవిచూసిన సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ, మరి ఇలా మీరు కూడా ఇలా మీ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది, చాలా పెండింగ్ బిల్స్ ఇలా పెండింగ్లోనే ఉన్నాయి, మా డిఏలు పెండింగ్లో ఉన్నాయి, మా పిఆర్సీ కమిటీ వేసి ఎన్ని రోజులైనా పిఆర్సీ కమిటీ కూడా మీరు దాన్ని పిఆర్సీ అమలు చేస్తలేరు. మరి అలాగే ఇంకా చాలా సమస్యలు పెండింగ్ ఉన్నాయి, మీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి మీరు గత ప్రభుత్వం చేసిన తప్పులు చేయకుండా, మీకు సమయం తక్కువగా ఉన్నది, గత ప్రభుత్వాలు చేసి అప్పులపాలు చేశారని చెప్పిన సందర్భాన్ని అలా గుర్తు చేస్తూ మీరు ఉద్యోగులకు ఇచ్చే బకాయిలను వెంటనే విడుదల చేయాలి. మరి అలా రంగారెడ్డి జిల్లాలో అప్పుడున్న కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ లోకల్లో ఉండే దాన్ని అప్పుడు 24% ఉండే, మరి మీరు కలెక్టర్ ఆఫీస్ షిఫ్ట్ చేయడం వల్ల దాన్ని 13%కు సుందర కర్నూలులో చేయడం వల్ల 13% రావడం, మరి ఇవన్నీ ప్రభుత్వ ఉద్యోగులుగా జేఏసీగా ఇలా అన్నీ ఖండిస్తున్నాం. మరి మీరు ఎలక్షన్లో బదిలీ చేసిన ఉద్యోగులను మరి వాళ్ళ వాళ్ళ స్థానాలకు మళ్ళీ బదిలీ చేసి ఈ 315 జీవోను మరి మన క్రమంగా అమలు చేసి, అమలు చేసిన తర్వాతనే బదిలీలు చేయాలి. చాలామంది ఉద్యోగులు ఇలా చాలా ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవం. మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మీరు అప్పుడున్న ప్రభుత్వంలో మెడికల్ ఇన్వాలిడేషన్ ఈహెచ్ఎస్ను మరి వాళ్ళు ఒక జీవో తీసుకొచ్చారు, మన కంట్రిబ్యూషన్ తోని ఉద్యోగుల కంట్రిబ్యూషన్ తోని చేయాలని నిర్ణయించుకున్నారు. అది జీవో రూపంగా వచ్చింది. మరి ఇవాళ ఆ జీవో కూడా మనం అమలు చేసి కంట్రిబ్యూషన్ ఇచ్చిన మా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అందే రీతిగా మీరు చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. మరి మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా మేము మీరు చేసే ప్రతి పథకాన్ని ప్రజల ముందు తీసుకుపోయి మీ ప్రభుత్వానికి, మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు కృషి చేస్తాం. మీరు మా ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే అన్ని న్యాయమైన హక్కులను మీరు ఇవ్వవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉన్నది. మరి 4 డిఏలు అంటే ఐదో డిఏ అంటే గతంలో 2 డిఏలు అయితే మేము సమ్మె చేసే వాళ్ళం. ఇప్పుడు 4 డిఏ అయిపోయి ఐదో డిఏ అయినా కూడా ఉద్యోగులు ఓపిక పడుతున్నారంటే మీరు కొత్త ప్రభుత్వం ఇలా వచ్చింది, చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. రైతులను ఆదుకోమంటున్నాం కానీ రైతులను ఆదుకోండి, కానీ మాకచ్చే రైతులను, మాకచ్చే న్యాయమైన హక్కులను కూడా మీరు ఇవ్వవలసిన బాధ్యత మీపై ఉన్నది. కాబట్టి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, వెంటనే 4 డిఏలను విడుదల చేయాలి. మరి పిఆర్సీని కూడా పిఆర్సీ ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యతను తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై హింద్, జై తెలంగాణ.